మంజుల అనే పేషెంట్ మన దగ్గరికి అకేషనల్గా పెయిన్ అబ్డామెన్, పడుకు కడుపులో ఒక గడ్డలాగా ఉందని మన దగ్గరకు వచ్చారండి. వచ్చిన తర్వాత చూస్తే అది ఏడో నెల గర్భంలాగా అంత పెద్ద గడ్డగా ఉందన్నమాట. సో మనం అది స్కాన్ చేసుకొని, అందులో పేషెంట్కి మెంటలీ రిటార్డెడ్. సో మనము అన్ని ఫిట్నెస్ అవన్నీ చెక్ చేసుకొని we are we planned for hysterectomy. We group, అంటే మా సర్జన్స్ అండ్ అనస్థెటిస్ట్ అందరం కలిసి ఆ మాస్ని హిస్టరెక్టమీ, అన్ని అన్ని ఫిట్నెస్ అంతా ఉన్న తర్వాత హిస్టరెక్టమీ చే చేయడం జరిగింది. And patient recovered well, and in my part we done our best.
Anaesthesia sir anaesthesia మీద బర్డెన్ ఎక్కువ పడకుండా, వాళ్ళు ఫైనాన్షియల్గా కూడా పూర్. సో వాళ్ళ మీద బర్డెన్ లేకుండా కేవలం మెడిసిన్స్ వరకు, మనం యూజ్ చేసే దాని వరకు పెట్టుకొని మేము చేసాము. మోస్ట్లీ వాళ్ళ మీద అయితే ఫైనాన్షియల్ బర్డెన్ లేదు sir.
Around thirty four years ఉంటాయి. బట్ పేషెంట్ ఏమంటే మెంటల్లీ రిటార్డెడ్ అనమాట. మనం మానసిక వ్యాధి అంటాం కదా, ఆ టైపు. అంటే ఆమె ఏం ప్రాబ్లం అనేది కూడా చెప్పలేదు చిన్నప్పటి నుంచి కూడా. వాళ్ళ మదర్ పాపము చిన్నప్పటి నుంచి చాలా కష్టపడుతూ ఉండేది. ఎందుకంటే లేడీస్ కదా, మెన్సెస్ అయినప్పుడు చెప్పలేదు ఈమె, నాకు మెన్సెస్ అవుతున్నాయి, ఎక్కడంటే అక్కడ బ్లీడింగ్ అయ్యేది ఆమె. సో అటువంటి మతి స్థిమితం లేకోకుండా ఉండే పేషెంట్ యాక్చువల్గా. సో వాళ్ళ మదరు ఇంత వయసులో కూడా ఈమెను కేర్ తీసుకున్నారంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ మదర్కి మేము హాస్పిటల్ తరఫున కంగ్రాచులేషన్స్ చెప్తాను. తర్వాత అదేవిధంగా ఈ పేషెంట్ మన రేణుకా హాస్పిటల్కి రావడము నిజంగా ఆమె చేసుకున్న అదృష్టమేమో అని నేను ఫీల్ అవుతున్నా. ఎందుకురా అంటే ఈ టైప్ ఆఫ్ సెటప్ మన కదిరిలో మాస్ కూడా మీరు చూసే ఉంటారు, ఆల్మోస్ట్ సెవెన్ కేజెస్ ఉంది. అది యాక్చువల్గా చాలా బ్లీడర్స్ ఉంటాయి అందులో. మెయిన్ మన కదిరిలో ఎఫెక్ట్ ఏమంటే ఫిట్నెస్ ఇవ్వడానికి భయపడతారు. సర్జన్స్ అయితే చేసేస్తారు ఎటువంటి కేసు అయినా, any surgeon can do the surgeries. Fitness అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ మత్తి ఇవ్వడానికి సరిగా లేదు, మీరు అనంతపూర్ పోండి, బెంగళూరు పోండి అనేదే చెప్తారు మ్యాక్సిమం. ఈరోజు మాలాంటి యంగ్స్టర్స్ వచ్చిన తర్వాత అటువంటి సమస్య అనేది లేదు కదిరిలో. Ninety nine percent we are going to do maximum. So అదే కేసు ఈరోజు మనం చాలా అరుదు, అటువంటి కేసు మన కదిరిలో జరగడం చాలా అరుదు. ఆ కేసు ఈరోజు మనము రేణుకా హాస్పిటల్లో సక్సెస్ఫుల్లీ కంప్లీట్ చేసినాము. తర్వాత ప్రీ ఆప్ మేనేజ్ మేనేజ్మెంట్ చేసినాము, ఇంట్రాప్ కూడా మేనేజ్మెంట్ చేసినాము. Post op also is very nice, very very discharge. అంటే ఇక్కడ ఏమంటే మేనేజ్మెంట్కి కూడా నేను గొప్పగా చెప్పాలనుకుంటున్నాను ఒక విషయం ఏమంటే, పేషెంట్ వార్డులో ఉంటారు, ఎవరికైనా ఏమైనా బాధ ఉంటే చెప్తారు, మేడం నాకు ఇక్కడ నొప్పి వస్తుంది, లేదంటే నాకు మోషన్ అవుతా ఉంది, something they will tell. But ఇక్కడ the patient will not repress represent ఏం చేయలేదు. కానీ వీళ్ళ స్టాఫ్ కానీ మేడం వాళ్ళు కానీ ఆమెను అర్థం చేసుకొని ఈ త్రీ డేస్ కూడా, అంతకుముందు ఒక త్రీ డేస్ అన్నీ చూసుకోగలిగినారు. సో ఈ స్టాఫ్ కూడా మంచిగా ట్రైన్డ్ అయినారు అనేది నా ఒపీనియన్. సో అటువంటి కేసెస్ మన కదిర్లో ఇప్పుడు ఎందుకు ఈ ప్రెస్ మీట్ అంటే, మన కదిర్లో మనం ఇలాంటి రిస్క్ కేసులు చేయగలుగుతున్నాము అనేది ఒక మెసేజ్ మేము ఇవ్వదలుచుకున్నాము. సో మన కదిర్ ప్రాంతంలో ఎటువంటి రిస్క్ కేసు అయినా మన హాస్పిటల్ ఇంకా సార్ వాళ్ళు వెంటిలేటర్లు కూడా తెప్పిస్తున్నారు. We can challenging, మంచి మంచి సర్జన్స్ ఉన్నారు, మంచి మంచి అనస్థటిస్టులు ఉన్నారు. సో మన కదిరి ప్రాంతంలో కూడా దూర ప్రాంతాలకు పోవాల్సిన అవసరం లేదు, ఇక్కడే మంచి మంచి సర్జరీలు జరుగుతాయి, క్రిటికల్ కేసెస్ కూడా మేనేజ్మెంట్ జరుగుతుంది. సో మా టీం అందరికీ రిష్తా డాక్టర్ రిష్తా మేడము, డాక్టర్ విజయ్ బాబు గారు అండ్ మన అశోక్ sir, Renuka madam and my assistant Naqeeb, అందరం కలిసి ఈ పేషెంట్కి మనం సక్సెస్ఫుల్గా today we are going to discharge. So it is very happy moment. Thank you.
Sir మాకు ఈ అమ్మాయి ఒకటే సార్, అబ్బాయి కూడా అలాంటి వాడే. వాళ్ళ అన్న ఆయప్పకు కూడా ఏం తెలియదు. నన్ను సొద్ద మా అమ్మ తమ్మునికి ఇచ్చేసి నలభై సంవత్సరాల నుంచి ఇద్దరితో చాలా బాధపడుతున్నా సార్ నేను. ఇద్దరు అట్లాంటి వాళ్ళే. నా పరిస్థితి బాగాలేదు.
ఏ ఊరమ్మా మీది?
తోలమారి తను దిగుపల్లి సార్, నల్లచెరువు మండలం, తోలమారి గ్రామము.
ఏ మండలము? మీ పేరు?
నా పేరు సి లక్ష్మీదేవి, శ్రీరామచంద్ర.
మీ భర్త పేరు? ఎంతమంది పిల్లలు?
ఇద్దరే సార్,
ఒక కొడుకు, ఒక కూతురు.
ఇద్దరు అంతే. ఎవరు చూసినా ఆమె గర్భవతి గర్భవతి అని అడుగుతున్నారు సార్. నాకు బాగాలేక నాకు తిరుపతి చేసుకొని పోవడము, వేసుకొని రావడము, పల్లాపులు ఇదే పని అయిపోతాను. కొమ్మాలకి పోవడము, అంబులెన్స్ మాట్లాడుకోవడము, పోవడము, ఆడకు పది రోజులు ఉండడము, వాళ్ళు కొంచెం లేదానికి మళ్ళీ రావడము, వీళ్ళని ఆడ ఎడ వదిలేస్తున్నామా. ఆ పిల్ల ఏం చేస్తుందంటే చేనులో పోయి మట్టి బీజారేది తినేది, బొగ్గులు తినేది, అట్లా చేసేసి. నేనుంటే చూసుకుంటా సార్, నేను లేను కదా. ఒక సంవత్సరం నుంచి నాకు ప్రాబ్లం ఉంది. ఈ అమ్మను ఒకదాన్ని ఇచ్చిపెట్టుకోవాలా, అబ్బాయిని ఒకదాన్ని ఇచ్చిపెట్టుకోవాలా. అబ్బాయి అంటే ఏడైనా ఉండగలుగుతాడు. అమ్మాయితో చాలా బాధపడుతున్నాం సార్ మేము.
పెన్షన్.
Okay. Right.